అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ఈ పూట vasanthavada గ్రామములో మరి ఉపవాస దిద్దుబాటు సిద్ధపాటు కోటాలు ఈ రోజంతా కూడా ప్రార్థనలో గడుపుతూ మనం అందరం ఇక్కడ కూర్చున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు ప్రార్థనలు చేసుకున్నాం. ఈ ఉపవాస కోటాలు దేనికి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మనం అందరం కూడా ఇలా పాల్గొనడానికి మరి దేన్ని దిద్దుకోవాలి, దేన్ని సిద్ధపాటు చేసుకోవాలి, ప్రభు మనకు ఏమి ఉంచనై ఉన్నారు అనే విషయాల గురించి కొద్ది నిమిషాలు ప్రభు నా దృష్టికి, నా కను దృష్టికి నాకు అందించిన కొన్ని లేఖన భాగాలు. ఈరోజు మనం ఏదో ప్రసంగం చేసుకోవడానికి రాలేదు, కానీ కొద్ది మాటలు ధ్యానించి మరి ఈరోజంతా కూడా ఒక పది గంటలు ప్రార్థనలో ఉండాలని, మధ్య మధ్యలో మీరు అలసట రాకూడదు నిమిత్తము మరి ఉదయం ఒక చిన్న ప్రసంగం ఒక ఇరవై అరగంటలోపు, సాయంత్రం ఒక అరగంట ప్రసంగం ఇచ్చి నేను మిమ్మల్ని బలపరచాలని, ఇంకా ప్రార్థనలో నడవాలనే మన ఉద్దేశం. రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన రెండు పత్రిక, అపోస్తుడైన పౌలు రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు బహు సంతోషముగా అతిశయపడుదును. చూడండి, పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండో అధ్యాయంలో పౌలు గారిలో ఒక ముళ్ళుందని, ఆయన బాధపడుతున్నాడని, ఆ ముళ్ళు ఏంటి అని ఒకవేళ మనం ఆరా తీస్తే వాక్యం చెప్పట్లేదు, కానీ మనం అనుకోవాలి పౌలు గారికి కండ్ల జబ్బు ఉంది, అంటే కండ్లు పుసులు కట్టేయడం, కళ్ళెంట నీరు కారడం వంటివి. అందుకని ఎక్కువ చేతు రుమాలు ఆయన దగ్గర పెట్టుకునేవాడని అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయంలో కూడా ఆ రుమాలు తగిలి చాలామంది స్వస్థత పొందినట్లుగా కూడా మనం చూస్తాం. అదేం విచిత్రము, నిలబడి సువార్త చెప్పేంత వరకు ఆయనకి బాహ్యత ఉండదు, కానీ ఆయన వాక్యం చెప్పి వేదిక దిగ్గానే కళ్ళెంట నీళ్లు కారిపోవడం, కళ్ళు పుసులు కట్టేయడం వంటి రోగం అనేది పౌలు గారికి ఉన్నదని, అదే ఒక బలహీనతని, అదే ఒక ముళ్ళని భక్తులు చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఇంకొంతమంది అతడు వృద్ధుడని, మోకరించలేకపోతున్నాడని, లేదా కాళ్ళ దగ్గర ఏదో గాయం ఉందని, కారణాలు చాలా ఉండొచ్చు. అయితే పౌలు గారికి ఒక సమస్య ఉంది అని మనం గుర్తుపెట్టుకుందాం. మనం సమస్య లేని వారు ఎంతమంది ఉంటాం? అందరికీ సమస్యలు ఉంటాయి. సమస్య రాగానే మనం ఏమని ప్రార్థన చేస్తాం? తీసే ప్రభువా, తీసే ప్రభువా, సమస్య పోగొట్టు ప్రభువా, సమస్యను పారదోలు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. పౌలు గారు కూడా తనకున్న సమస్య, తనకున్న కాళ్ళలో ఉన్న ముళ్ళు నిమిత్తం ప్రార్థన చేస్తే దేవుడు ఏమని జవాబిస్తున్నారు ఇక్కడ అంటే, నా కృప నీకు చాలు. చాలా శ్రేష్టమైన మాట అండి. దేవుని కృప అంట పౌలు గారికి చాలని చెబుతూ, ఇదిగో బలహీనతల యందు ఆ నా శక్తి ఇంకా పరిపూర్ణమవుతుంది అంటున్నాడు. మనం పూర్తిగా తయారవ్వాలంటే ఏమంటే మనకు అన్ని ఆరోగ్యం ఉండో, మనకు అన్ని సదుపాయాలు సమకూడినప్పుడు మనం తయారము. మనకి ఏమీ లేనప్పుడే ఏమండి మన దేవుడు అంట సంపూర్ణంగా తయారు చేస్తాడంట. అందుకని ఒక చక్కని మాట ఈరోజు నీ ముందు పెడుతున్నాను. క్రీస్తు శక్తి నా మీద నిలుచుండు నిమిత్తము, క్రీస్తు శక్తి నా మీద నిలుచుండు నిమిత్తము మరి విశేషముగా నా బలహీనత బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. ఈరోజు ఉపవాసం కట్టుకొని శరీరం నీరసం వచ్చిన, బలహీనత వచ్చిన, ఎందుకండి ఈ ఉపవాసము, ఎందుకండి ఈ సిద్ధపాటు కూడిక అంటే, రానున్న దినాల్లో క్రీస్తు శక్తి మన మీద ఉండాలి, క్రీస్తు కృప మన మీద ఉండాలి. ఎందుకంటే ఇది అంత్యకాలానికి వచ్చేస్తాం. మనుషులందరూ స్వార్థ ప్రియులుగా, బలహీనులుగా, భక్తి తగ్గిపోయి శక్తి లేని వారుగా జీవిస్తున్నాం. రెండు తిమోతి పత్రిక మూడో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు మనం చదువుకుంటే అంత్య దినముల్లో ఎలాగ క్రైస్తవులు మార్చబడతారు అనే విషయాన్ని మనం క్షుణ్ణంగా చూడవచ్చు. అయితే ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు భక్తులు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, క్రీస్తు శక్తి రానున్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నీ మీద నిలవాలి అంటే నీ ప్రతి బలహీనతలు ప్రభు దగ్గర చెప్పుకుంటూ ఆయన కృపను పొందుకోవాలి. క్రీస్తు యొక్క శక్తి మనల్ని పరిపూర్ణులుగా చేసి నూతన వత్సరము, నూతన దీవెనలతో మనం ముందుకు సాగాలంటే ఆ శక్తిని అడ్డగించే ప్రతి పాపాన్ని ఒప్పుకోవాలి. ఆ శక్తిని అడ్డగించే ప్రతి లోపాలను సరిచేసుకోవాలి. ఆ శక్తిని విస్మరించి ప్రతి కీడును మనలోంచి తొలగించుకుంటూ ఉండాలి. అప్పుడు క్రీస్తు శక్తి మనల్నంట ఇంకా పరిపూర్ణంగా చేస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ పాటికి చాలా నిలుస్తూ ఉంటాయి మనలో, కానీ క్రీస్తు శక్తి మన మీద నిలవాలి. దేవుని శక్తి మన మీదకి నిలిచినప్పుడు ఏమేమి జరుగుతాయో కొన్ని విషయాలు మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త లూకా సువార్త పదో అధ్యాయం, లూకా సువార్త పదో అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుకుంటే, సమాధాన పాత్రుడు అక్కడి నుండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును. క్రీస్తు శక్తి మన మీదకి వస్తేనంట సమాధానం మనకుంటుందంట. సమాధానం మనకి నిలుస్తుంది, సమాధానము మనలో నిలుస్తుంది. నూతన సంవత్సరం అంతా కూడా, మరి ఈ సంవత్సరం నువ్వు ఎలా ఉన్నావో తెలియదు, సమాధానంగా ఉన్నావు, అసమాధానంగా ఉన్నావు. ఈరోజు కొంతమంది అంటూ ఉంటారు, రోగాలతో నెమ్మది లేదు, అప్పుల బాధతో నెమ్మది లేదు, వ్యాధి బాధతో నెమ్మది లేదు, ఆర్థిక బాధతో నెమ్మది లేదు, గృహం లేదు, స్థలం లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, పదవి లేదు, అధికారం లేదు, లేదు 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 అనుకుంటానే ఉన్నావు. క్రీస్తు శక్తి నీ మీద నిలిస్తే ఇంకేమి నిలుస్తాయి తెలుసా? నీ మీద సమాధాన పాత్రుడైన ప్రభువే నీతో ఉన్నాడు గనక ఆయన శక్తి నిన్ను సమాధానంలోనికి నడిపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు రాస్తూ ఈ పదో అధ్యాయంలోని ఆరో వచనంలో అంటున్నాడు, సమాధాన పాత్రుడు అక్కడి నుండి ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును అన్నాడు. ఆయన శక్తి సమాధానం. ఎందుకంటే యేసు ప్రభు ఎవరంట? యోహ యెషయా గ్రంథం తొమ్మిది ఆరు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి గనక ఆ సమాధాన పాత్రుడు మన మీద నిలుస్తాడు. ఇప్పుడు మనం ఏమని కోరుకోవాలి? ప్రభువా, నా మీద మీరు నిలబండి, నీ శక్తి నిలబండి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా మన దేవుడు మనకి సమాధానాన్ని ఇవ్వగలిగిన దేవుడు. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయంలో చాలా చక్కని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయంలో చాలా చక్కని మాట, రెండు మూడు వచనాలు. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు చూడండి. సత్యము నాచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములు తీయుడి. ఎవని మనసు నీ మీద ఆనుకునునో వానికి నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు అంటున్నాడు. అనగా సత్య సమాధానము, నిత్య సమాధానం అనే రెండు సమాధానాలు ఉన్నాయంటండి. ఒకటి సత్య సమాధానము, రెండవది నీతి లేదా నీ నిత్య సమాధానము. ఒకటి సత్యం అనే వాక్యము ద్వారా వస్తుంది, ఒకరు నీతిగా బ్రతికే ఈ నిత్య సమాధానం మన మీదకి వస్తుంది. కాబట్టి యేసు ప్రభు ఎవరయ్యా అంటే వాక్య ఉన్న దేవుడు, పరిశుద్ధత ఉన్న దేవుడు, యథార్థవంతుడై ఉన్న దేవుడు. ఆ దేవుడు మన మీద నిలుస్తే మనలో సమాధానం, సత్య సమాధానము, వాక్య సమాధానము, నిత్య సమాధానం, పరిశుద్ధత, యథార్థత, నెమ్మది అనే సమాధానాన్ని మనం చూడగలుగుతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనం కూడా మనం చదువుకుంటున్నాం దేవుని బిడ్డలారా. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించి ఉన్నదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపును అనుగ్రహించెదను అంటున్నాడు. ఈ రోజు ఆయన శక్తిని ఇక్కడ పొందుకుంటేనంట ఈ స్థలంలో ఏముందంటండి? సమాధానం ఉందంట. అది మన మీద నిలుపుతానంట. కాబట్టి ఈరోజు మనం పాపాలన్నీ ఒప్పుకుంటూ ప్రభు దగ్గర కన్నీరు కారుస్తూ ప్రభు దగ్గర అంగలారుస్తూ ఈ vasanthavada గ్రామం మందిరములో మనము ప్రార్థించడం ద్వారా దేవుని శక్తి అని సమాధానం మన మీద నిలుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా క్రీస్తు శక్తి మన మీద నిలిచిలాగున మనం ప్రార్థిస్తేనంట సమాధాన పాత్రుడు తన సమాధానాన్ని మనకిస్తాడు. నూతన సంవత్సరపు దీవెనలతో సమాధానాన్ని పొందుకుంటూ ముందుకు సాగిపోదాం. ఇక రెండవది మనం చూసిన వారమైతే దేవుని బిడ్డలారా, ఆ ప్రభు మన మీద నిలుచుట వల్ల జరిగే రెండవ అనుభవాన్ని కీర్తనా గ్రంథము ముప్పై మూడవ కీర్తన, కీర్తన గ్రంథం ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. కీర్తనలు ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిది. వారి ప్రాణము మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా నిలు కాపాడుటకు యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉన్నది మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఏమి నిలుచుచున్నదంట? ఆయన కనుదృష్టి. ఆయన కనుదృష్టిలో ఏముంది అంటే కృప. ఇప్పుడు దేవుడు ఆయన కనుదృష్టి మన మీద నిలపడం ద్వారా, ఆయన శక్తి మన మీద నిలపడం ద్వారా మనం ఏమవుతామంటే కృపను పొందుకున్న వారం అవుతాము. ఆయన కన్ను అనగా ఆయన మనస్సు, ఆయన తృష్ణ మన మీద ఉండడం వల్ల మనము కృప పొందుతాము. ఈరోజు కృప, కనికరము, దయ, దాక్షిణ్యత లేక మనుషులు ఎదగలేకపోతున్నారు. మనిషి జీవితంలో ఎదుగుదల దేవుని కృప మీద ఆధారపడి ఉంటుంది. అందుకని పౌలు భక్తుడు కూడా దేవుడు ఏమిస్తానన్నాడంటే తన కృపనిస్తానన్నాడు. అదే శక్తిగా మారుతుంది, అదే మనుషులు పరిపూర్ణంగా చేస్తుంది, మనుషులకు అవకాశాలు తీసుకొచ్చి పెడుతుంది, మనుషులను వర్ధిల్లులాగా చేస్తుంది, మనుషులు హైలైట్ చేస్తుంది, మనుషులకు దీవెనకరంగా మారుతుంది. ఈరోజు ఏమి లేక మనకు దీవెనలేదు అంటే ఆయన కృప లేకనే. అందుకని పౌలు భక్తుడికి దేవుడు ఏమి ఇచ్చాడంటే కృపే. ఈరోజు ఆయన కృప అంటే ఏంటో తెలియక ఆయన కరుణ, క్షేమము మనం పొందుకోలేకపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంత్యకాల సమయంలో ప్రభు కృప మన మీద నిలవాలని ప్రార్థన చేసుకోవాలి. ఈరోజు అది మనుషుల దయ వస్తుంది, బాగానే ఉంటుంది, కానీ దేవుని దయ ఉండట్లేదు. అందుకని మనుషుల దయ పని చేయకుండా పోతుంది. ఈరోజు చాలామంది నాకు మనుషులుంటే చాలు అనుకుంటున్నారు. మనుషులతోనే వారి జీవితాలు, వారి బ్రతుకులు, వారి వ్యాపారాలు సాగుతున్నాయి. దేవుని దయ లేక వృద్ధి లేదు. బుద్ధి లేని వాడికంటే వృద్ధి లేదని హోషేయ గ్రంథకర్త తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడోది మనం చూస్తున్న వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథము కీర్తనా గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన కీర్తనా గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన
ఎందుకు?
నూట అరవై ఒకటో వచనము. కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై ఒకటి. అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు, ఆ అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది. వాక్య భయము మన హృదయంలో నిలవాలి, దేవుని వాక్యము నిలవాలి. ఈరోజు ఈ చెవితో విని ఈ చెవితో మర్చిపోతున్న దినాలు వాక్యము. కాబట్టి దేవుడు శక్తి మన మీద ఉంటే వాక్య భయం అనేది మన మీద నిలుస్తుంది. వాక్య భయం ఏం చేస్తుందంటండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొదటి రెండు వచనంలో వాక్య భయం అంట ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది. రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనంలో వినుట వలన, వాక్యం వినటం వలన అది మనకి ఆశీర్వాదాన్ని, ఇంకా చెప్పండి వినుట వలన విశ్వాసాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్య భయము దేవుడు మనలో నిలుపులాగున మనం ప్రార్థన చేసుకోవాలి. ఎలాగా దేవుని శక్తి కొరకు, దేవుని కృప కొరకు, దేవుని కనుదృష్టి కొరకు, దేవుని సమాధానం కొరకు రానున్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా దేవుని దీవెన కొరకు మనము వెతుకులాడితే, పౌలు చేసినట్లు తండ్రి అని మొర్రపెడితే మన పాపాలను క్షమించిన దేవుడు మన జీవితంలో ఆయన క్రీస్తు శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. ఆ శక్తి ద్వారా, ఆ పునరుద్ధానపు దీవెనల ద్వారా, ఆ పునరుద్ధానపు ఆశీర్వాదముల ద్వారా మనం అందరము కూడా వర్ధిల్లి ఆశీర్వదించే గొప్ప భాగ్యము దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
దా. ఇది లోపల పెట్టే.